కిట్స్ వరంగల్ క్యాంపస్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇంజనీరింగ్ విభాగం ప్రొఫెసర్ పి కామాక్షి పదవీ విరమణ కార్యక్రమ వేడుకలు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ పి కామాక్షి పరీక్షల నియంత్రణాధికారిగా, హెడ్గా వివిధ హోదాల్లో 21 సంవత్సరాలు సేవలందించారని అన్నారు. ఆమె సమయ పాలన పాటించే నిబద్ధత కలిగిన మంచి ఉపాధ్యాయురాలిగా, నిర్వాహకురాలిగా, క్రమశిక్షణ మరియు గౌరవాన్ని కాపాడుకునే వ్యక్తి అని అన్నారు. ఆమెకు మంచి మానవత్వం ఉంది అని, మహిళా సాధికారతకు ఆమె ఉత్తమ నాయకురాలు అని, ఆమె నైతికంగా బలంగా మరియు సాంకేతికంగా ఉన్నతంగా ఉండి మరియు పరిపాలనకు మరియు మా సంస్థకు విధేయురాలు. ప్రిన్సిపల్ సంతోషకరమైన పదవీ విరమణ జీవితం ఉండాలని అధ్యక్ష వ్యాఖ్యలతో ముగించారు. ఈ కార్యక్రమంలో KITS Warangal registrar professor M Komatireddy, administrative officer professor P Ramesh Reddy, dean academic affairs IT విభాగాధిపతి professor Senthil Murugan, professor K Venumadhav, staff club executive సభ్యులు, అధ్యక్షులు మరియు I2RIE అధిపతిగా ప్రొఫెసర్ కె రాజా నరేందర్ రెడ్డి, కార్యదర్శి డాక్టర్ చిరంజీవి మరియు ట్రెజరర్ డాక్టర్ కె రాజేంద్ర ప్రసాద్, అధ్యాపకులు మరియు సిబ్బంది పదవీ విరమణ పొందిన ప్రొఫెసర్ కామాక్షికి సంతోషకరమైన పదవీ విరమణ జీవితం ఉండాలని ఆకాంక్షించారు.